Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో మండి చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకొని నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి. మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మండి మసాలాని తయారు చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్ని తీసుకొని 12 లవంగాలు, ఒక జాపత్రి, 2 ఇంచుల దాల్చిన చెక్క, 6 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మండి చికెన్ బిర్యానీ చేయడానికి కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద ముక్కల్ని కొట్టించుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు, వేసుకొని ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు దీంట్లోని మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ వరకు మండి మసాలాని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టించి తీసుకోవాలి. ఒక గంట లేదా 2 గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను పెట్టుకొని దానిలోకి నీళ్ళను వేసుకోవాలి. ఇలా చిల్లుల ప్లేట్ని పెట్టుకొని దీనిపైన 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని ప్లేట్కి రాసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ముక్కలను పెట్టుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఆవిరి మీద ఈ చికెన్ ముక్కల్ని ఉడికించుకొని తీసుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయాయండి. ఇలానే మిగిలిన చికెన్ ముక్కలను కూడా ఉడికించుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే ప్లేట్లో మిగిలిన చికెన్ ముక్కను కూడా వేసుకొని మూత పెట్టి 20 నిమిషాల పాటు ఉడికించుకొని తీసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ ముక్కలను వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే మిగతా చికెన్ ముక్కలను కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కాక జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే నెయ్యిలో కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో హోల్ గరం మసాలాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వచ్చిన వాటర్ని అవి పక్కన పెట్టుకోవాలి. వీటితోనే మనం బిర్యానీని ఉడికించుకుంటామండి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు మండి మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం చికెన్ ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు నాకు ఇక్కడ 3 గ్లాసుల వరకు వచ్చాయి. మనం తీసుకున్న 2 గ్లాసులు బాస్మతి రైస్కి 3.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ని వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పును వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది ఇలా 80% వరకు ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో బొగ్గును వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపి 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ మండి బిర్యానీ అనేది ఉడికిపోయిందండి. చికెన్ మండి బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ మండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ మండి బిర్యానీ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.